అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel Chandu comedy vlogs. బ్రహ్మ ముహూర్తం అంటే ఏమిటి, బ్రహ్మ ముహూర్తానికి ఉన్నటువంటి విశిష్టత ఏమిటి, దాని ప్రత్యేకత ఏమిటి అన్ని వీడియోలో వివరంగా మాట్లాడుకుందాం. ఈ వీడియో అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే Chandu comedy vlogs అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బ్రహ్మ ముహూర్తం అంటే ఏమిటి? బ్రహ్మ ముహూర్తం అనే మాట మనం చాలా మంది నోటి నుంచి వినే ఉంటాం. ఆ సమయంలో ఎటువంటి కార్యం తలపెట్టినా కూడా అది ఎలాంటి విఘ్నాలు కలగకుండా నిర్విఘ్నంగా విజయవంతం అవుతుందని నమ్ముతారు. అయితే పురాతన కాలం నుంచి బ్రహ్మ ముహూర్తం గురించి చెప్తూనే ఉంటారు. సూర్యోదయానికి ముందు తెల్లవారుజాము ముందు సమయాన్ని సూచిస్తుంది. సూర్యోదయానికి సుమారు గంట ముప్పై ఆరు నిమిషాల ముందు ప్రారంభమవుతుంది. దాదాపు వేకువజామునే మూడు గంటల ముప్పై నిమిషాల నుంచి ఐదు గంటల లోపు ఈ బ్రహ్మ ముహూర్తం అనేది ఉంటుంది. మనం ఏదైనా కార్యాలు తలపెట్టినప్పుడు, కొత్త పనులు చేయాలనుకునేటప్పుడు, శుభకార్యములు నిర్వహించేటప్పుడు బ్రహ్మ ముహూర్తం ఉత్తమ సమయాల్లో ఒకటిగా మనం భావిస్తూ ఉంటాం. అలా పరిగణించబడింది. బ్రహ్మ ముహూర్తం సమయంలో కార్టిసాల్ ఎక్కువగా విడుదలవడం వల్ల ఒత్తిడి తగ్గించుకునేందుకు ఉపయోగపడుతుందట. ఈ సమయంలో విద్యాభ్యాసం చేయడం వల్ల ఏకాగ్రత కూడా పెరుగుతుంది. ఈ సమయంలో చాలా మంది తమ ఆధ్యాత్మిక ప్రక్రియలు చేపట్టాలని కూడా భావిస్తారు, అలా అనుకుంటారు. బ్రహ్మ ముహూర్తం అంటే సృష్టికర్త సమయం. ఈ సమయంలో మీరు ఏ పని చేపట్టినా అది విజయవంతం అవుతుందని, చేపట్టే పని ఏదైనా సరే విజయవంతంగా సాధిస్తారని చెప్పుకొస్తారు. ఇది అపారమైన శక్తికి మూలంగా పరిగణిస్తారు. బ్రహ్మ ముహూర్తానికి జీవితాన్ని మార్చే శక్తి, గొప్ప శక్తి ఉంటుందిట. ఆధ్యాత్మిక స్వచ్ఛత, ప్రశాంతమైన నిర్మలమైన వాతావరణం ఈ సమయంలో ఉంటాయి. యోగా, ధ్యానం చదువుకోవడానికి ఇవి ఉత్తమమైన సమయం అని చెప్పుకోవచ్చు. మన మనస్సు ఏకాగ్రతగా ఉంటుంది. జ్ఞానాన్ని నిలుపుకునే సామర్థ్యాన్ని పెంచుతుంది. జ్ఞాపక శక్తి మీద ప్రభావం చూపిస్తుంది. ఈ సమయంలో వాతావరణంలో సానుకూల శక్తి ఎక్కువగా నిండి ఉంటుందిట. బ్రహ్మ ముహూర్తంలో మేలుకొని చదవడం వల్ల ఏకాగ్రత, సామర్థ్యం పెరుగుతాయి. చుట్టుపక్కల వాతావరణం ప్రశాంతంగా ఉండడం వల్ల మీ ధ్యాస చదువు మీదే ఉంటుంది, చేపట్టిన పని మీదే ఉంటుంది. మనసు చేస్తున్న పని మీద లగ్నం చేస్తారు. పరధ్యానం లేకుండా ఉంటుంది. ఈ సమయంలో పర్యావరణం కూడా శాంతిగా శాంతియుతంగా ఉంటుంది.
ఎటువంటి శబ్దాలు లేకపోవడం వల్ల ఆధ్యాత్మిక భావనలు, ఏకాగ్రత మీకు తోడుగా ఉంటాయి. బ్రహ్మ ముహూర్తంలో చేస్తే ఎటువంటి ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయంటే ఈ సమయంలో విశ్వశక్తులు గరిష్ట స్థాయికి చేరుకుంటాయని పండితులు చెబుతున్నారు. ధ్యానం, జపం, ప్రార్థన, పూజ చేసుకునేందుకు, ఆధ్యాత్మికంగా బలపడేందుకు, అంతర్గత పరివర్తన కోసం ఈ సమయం ఉత్తమమని భావిస్తూ ఉంటాం. బ్రహ్మ ముహూర్తంలో నిద్ర లేవడం మంచిదని పురాణాల దగ్గర నుంచి మన పెద్దవాళ్ళందరూ చెబుతూనే ఉంటున్నారు. ఈ సమయంలో నిద్రలేస్తే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని ఆయుర్వేద శాస్త్రం కూడా చెబుతోంది. సూర్యుడి నుండి వచ్చే లేలేత కిరణాలు మన శరీరం మీద పడడం వల్ల విటమిన్ డి అనేది పుష్కలంగా మన బాడీకి అందుతుందట. బ్రహ్మ ముహూర్తంలో నిద్రని త్యాగం చేయడం చాలా మంచిదని ఋషులు కూడా చెబుతున్నారు. ప్రొద్దున్నే నిద్రలేచి వ్యాయామం చేయడం వల్ల అనేక ఆరోగ్య సమస్యలు పోయి ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉంటాయని చెబుతున్నారు. బ్రహ్మ ముహూర్తంలో లేస్తే మానసిక శారీరక ఒత్తిళ్లు కూడా దూరం అవుతాయట. బ్రహ్మ ముహూర్తం అంటే చాలా విశిష్టత ఉందండి. సూర్యోదయాన్ని కాకుండానే మనకి తెల్లవారుజామునే చేస్తాం కదా, నాలుగు టు ఐదు లోపు మనం ఏదైతే మనం భావిస్తామో ఆ టైంలో మనం కనుక ఏదైనా కార్యం తలపెట్టినా అది బ్రహ్మ ముహూర్తంగా భావిస్తూ ఉంటాము. ఎటువంటి ఆ టైంలో దుర్ముహూర్తాలు, వర్జ్యాలు ఏమీ ఉండవు కనుక ఆ సమయాన్ని మనం బ్రహ్మ ముహూర్తంగా భావిస్తూ ఉంటాం. అయితే ఈ వీడియో నచ్చితే మీ అందరూ లైక్ చేయండి. అలానే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే Chandu comedy vlogs అనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ వస్తుంది, క్లిక్ చేయండి. అందులో ఆల్ అనే నోటిఫికేషన్ ఓకే చేసుకోండి. మీరందరూ ఇలాగే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Thanks for watching.